ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన తరువాత తన జీవన గమనాన్నే మార్చుకుని అంతులేని ఆనందాన్ని, ఆత్మజ్ఞానాన్ని సొంతం చేసుకుని ఆనాటి నుంచి పిఎస్ఎస్ఎంకు సేవలందిస్తూనే PMC అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తున్న మరో ఆదర్శ మహిళ శ్రీ కె లావణ్య గారు. ధ్యానానికి ముందు తన జీవిత సమస్యలకు ఇతరులను నిందించడం చేసిన ఆమె ధ్యానంలోకి అడుగుపెట్టిన తరువాత వాస్తవ పరిస్థితులను అవగతం చేసుకుని తన భావి జీవిత మార్గాన్ని మార్చుకున్నారు. పత్రీజీ ఇచ్చిన స్ఫూర్తితో ఆ మహనీయుడినే అసలు సిసలైన గురువుగా భావిస్తూ ఆయన ఆశయ సిద్ధి కోసం పిఎస్ఎస్ఎంలో చురుగ్గా పాల్గొంటూనే PMC అభివృద్ధికి తన వంతు సేవలు అందిస్తున్నారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఒకటిలో తన సొంత ఇంట్లో లక్ష్మీనారాయణ ధ్యాన మందిరాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో ఆ ధ్యాన కేంద్రంలోనే రెండు వేల ఇరవై మూడులో పది బై పది పిరమిడ్ను కూడా నిర్మించారు. అలాగే ఆనాటి నుంచి వారపు ధ్యాన తరగతులు, పౌర్ణమి ధ్యానాలతో పాటు ప్రతి నెల వర్క్షాప్లను నిర్వహిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల ఏడవ తేదీన ఆమె భర్త ఓ ప్రమాదంలో మరణించారు. సరిగ్గా ఇదే సమయంలో ధ్యానం, ఆధ్యాత్మికత ఆమెకు మనోధైర్యాన్నిచ్చి ఆమె జీవిత ప్రయాణాన్ని కొత్త పుంతలు తొక్కించడంలో సహకరించాయి. దాంతో జీవితం, మరణం రెండూ వేడుకలేని భావించిన ఆమె తిరిగి ధ్యాన ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం చేశారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మెగా శాకాహార ర్యాలీని నిర్వహించడంతో పాటు అనేక శాకాహార ర్యాలీలను నిర్వహించారు. శ్రీ లావణ్య గారు పిఎస్ఎస్ఎంకు అందిస్తున్న సేవలను ప్రశంసిస్తూ PMC అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా PMC ఇన్ఛార్జిగా కె లావణ్య గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ కె లావణ్య గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.